ఈ వేసవికాలంలో ఇలా మేము సగ్గుబియ్యం ఉడకబెట్టి పటికి బెల్లం ఇచ్చేస్తాం కదండి, చలవగా ఉంటుందని చెప్పి ఈరోజు పాలు పోసుకొని తినాలనిపించింది. అందుకే పాలు అయితే పోసేస్తున్నాము. ఇలా ఇదిగో సగ్గుబియ్యం చక్కగా కొంచెం మాత్రం కంపల్సరీ చేసుకొని తింటున్నాం. వేసవికాలం వచ్చిన దగ్గర నుంచి ఏ కాలం అయినా సరే సగ్గుబియ్యం చాలా మంచిదండి ఆరోగ్యానికి. చక్కగా ఈరోజు ఇది. ఇంకా ఏమేమి ఉన్నాయి చూసేద్దామా? దీంట్లో జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ వేసుకోవచ్చు. కానీ మేము ఈరోజు ఏంటంటే రోజు పాలు లేకుండా తినేవాళ్ళం కదా, ఈరోజు ఏంటో పాలతో తినాలనిపించింది. అది పాయసం. ఈరోజు తినేదేమో మామూలుగా సగ్గుబియ్యంతో పటికి బెల్లంతో చలవ చేసేదనమాట. ఆ రెండు కాకుండా ఇలా అయితే చేస్తాం ఈరోజు. హ్యాపీగా తినేసేద్దాం బాగుంటుందని చెప్పి పటికి బెల్లం, పాలు, సగ్గుబియ్యం. నేను మీ బుజ్జమ్మ. నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా వంటలు ఏంటో చూసేద్దామా? చూద్దాం, వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. మీరైతే ఏమేం చేసుకున్నారు, మేమైతే ఏం చేసాము ఇప్పుడు చూసేద్దాము. అలాగే టేస్ట్ చేసి కూడా చెప్తాం మీకు ఎలా ఉన్నాయో. మా కూరలు అయితే భలే ఉన్నాయండి ఈరోజు, సూపర్గా ఉన్నాయన్నమాట. నాకు చాలా ఇష్టమైన ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర, అలాగే పుదీనా అవన్నీ వేయించి చక్కగా జీలకర్ర, ధనియాలు, ఇంకా ఎండుమిరపకాయలు, మెంతులు అలాగే వేయించి మొత్తం మిక్సీ పట్టాము.
పుదీనా, ఎండుమిరపకాయలు.
జీలకర్రను వెల్లుల్లి వేసి చింతపండు వేసి మంచిగా భలే ఉంది టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. అలాగే ఇదిగో పులిహోర. ఇంకా మన ఇంట్లో ఇంకా చూపిస్తా ఉండండి ఏమేం చేసాము ఈరోజు. ఈరోజు లంచ్లోకి అనమాట ఇవన్నీ. అంతే, ఏం లేదు స్పెషల్ ఏం లేదు, జస్ట్ లంచ్లోకి ఏం చేసామా, మీరేం చేసుకున్నారు, మేమైతే ఇలా చేసుకున్నాము, బాగుంటుంది కదా తింటా మీకు టేస్ట్లు చెప్తే అంతే. ఇంకా వైట్ రైస్ పులిహోర కలిపిన తర్వాత కొంచెం అయితే పక్కన పెట్టేసాం వైట్ రైస్ అయితే అలా అదనమాట సంగతి. దీంట్లో వండేసి వైట్ రైస్ కొంచెం తీసి పులిహోరకి కొంచెం వైట్ రైస్ ఉంచేసి అలా చేసుకోవచ్చు మనం ఒక్కసారి వండేసి. ఎలా ఉంది నాన్న చెప్తావా? అద్దరిపోయిందంట.
సూపర్ ఉంది.
కొంచెం చట్నీ కలుపుకుంది తిను, ఏం కాదు బాగుంటుంది. ఒక్కోసారి అలా తింటారు కొంతమంది, పెరుగు వేసుకొని తింటారు, తర్వాత బంగాళదుంప వేపుడు వేసుకుని తింటారు.
బంగాళదుంప పప్పు.
అది మన ఇష్టం అండి, ఎలా అయినా తినొచ్చు. ఉట్టి తినేస్తాను నేనైతే ఎక్కువగా. ఇంకా చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగో మునక్కాయ పప్పు చారు భలే ఉన్నాయన్నమాట. సాంబార్ అనకూడదు దీన్ని, మునక్కాయ పప్పు చారు అని మాత్రమే అనాలన్నమాట. పోయినా ఓకే, పచ్చడి టేస్ట్ చెయ్యి ఈలోపు. ఇదనమాట సంగతి. జస్ట్ మునక్కాయలు 2, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పప్పు కొంచెం, తర్వాత చింతపండు రసం, అంతే. కానీ టేస్ట్ మాత్రం పచ్చిమిరపకాయలు కూడా వేసాము.
టేస్ట్ మాత్రం మీతో మాట్లాడుతున్నాను కానీ నాకు నోరు ఊరుతుందండి, మర్చిపోయా, <laughs> మామూలుగా లేదు. నేను వీడియో తీస్తూ ఉండాలి కాబట్టి కంపల్సరిగా. సూపర్ ఉందంట మా పాప చెప్తుంది.
పచ్చడి కూడా బాగుంది, నిజంగానే బాగుంది.
పచ్చడి కూడా బాగుందంట. తర్వాత అంటే సింపుల్గా మనం ఇంట్లో ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఇది ఓపెన్ చేయనా? ఇదిగో బకెట్ నిండా పెరుగు, గడ్డ పెరుగు, భలే ఉంటుంది టేస్ట్ అయితే. అసలు నేనైతే అసలు ఎంత ఇష్టంగా తింటానంటే అంత ఇష్టంగా తింటాను. నువ్వైనా నేను వేయనా?
కొద్దిగా
అదనమాట సాంబారు. మా అమ్మాయికి మునక్కాయ సాంబారు పప్పుచారు అంటే చాలా ఇష్టం.
పప్పు చారు.
అంటే మేము మటన్ చికెన్ చాలా తక్కువ తింటాము, చాలా తక్కువ తింటాము.
అన్ని ముక్కలు వద్దు మమ్మీ, కొద్దిగా చారు ఒక్కటి, ముక్కలు వద్దు, చారు చారు
ఓకే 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 ఓకే.
చారు చారు.
అదే ఇప్పుడు మా అమ్మాయి టేస్ట్లు చేసి మీతో చెప్తూ ఉంటుందన్నమాట.
ఇది బోన్స్కి కాల్షియంకి మంచిది అనమాట.
బోన్స్కి కాల్షియం మంచిదంట,
బోన్స్కి మంచిది, కాల్షియం వస్తుంది కదా.
అది సంగతి. బాగుందా?
చారు కూడా సూపర్ ఉంది, బాగా కుదిరినాయి ఈరోజు వంటలు,
సూపర్ ఉందంట. ఎలా ఉంది రసం? మా అమ్మాయి టేస్ట్ కూడా నచ్చిందంట, చెప్పకుండా తినేస్తుంది అనమాట. అంత బాగుంది, అంత నచ్చిందని అర్థం అనమాట.
బాగుంది.
నిజంగా అండి చాలా సింపుల్గా, ఖర్చు కూడా చాలా తక్కువ, టేస్ట్ మాత్రం చాలా ఎక్కువ. ఇది నిజం.
హెల్దీ ఫుడ్.
వేసవికాలంలో ఇలా లిక్విడ్గా కొంచెం ఇలా మేము కావాలనే చేసాం. కొంతమంది సాంబారు పప్పుచారు కొంచెం చిక్కగా పెట్టుకుంటారు, మాకైతే ఇలా ఇష్టం అనమాట చాలా. మీకేమనిపిస్తుంది చూస్తుంటే? మీ ఇంట్లో ఏమేం చేశారు? మా ఇంట్లో అయితే ఈరోజు ఇది లంచ్కి చాలా బాగుంటుందండి. సింపుల్గా హ్యాపీగా ఒక్కసారైనా వండేసి కొంచెం పులిహోర కలిపేసి నిమ్మకాయతోటి హ్యాపీగా కొంచెం రైస్ పక్కన పెట్టేసుకొని, అంటే చేసే విధానం సింపుల్గా మనం హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. పెద్దగా కష్టంగా కూడా అనిపించదు. ఒక స్టవ్ మీద చక్కగా పప్పు పెట్టేసాము, ఒక స్టవ్ మీద రైస్ పెట్టేసాము. అలా చేస్తూ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఇవన్నీ వంటలు మీరు చేసి చూడాలనుకుంటే జయలక్ష్మి బ్లాగ్స్లో పోస్ట్ చేసాము, తప్పకుండా చూడండి. మీరు ఎవరైనా చూడాలనుకుంటే కొన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. మన గార్డెన్కి సంబంధించిన ఒక అంటే ఉపయోగపడేది ఒక ఆయిల్ can 2 లీటర్ది ఎలా చేశాను, ఎలా ఉపయోగకరంగా ఉంటుందనేది కూడా ఉంది దాంట్లో. ఇంతకుముందు పోస్ట్ చేశాను దాంట్లో. ఇంకోటి ఏంటంటే ఫ్యాన్ ఎండాకాలానికి సంబంధించిన ఉపయోగాలు అయితే దాని గురించి ఉంటుందన్నమాట. ఏంటన్నా రసంలో అది పప్పుచారులో పచ్చడి కలుపుకుంటున్నావా? ఇది ఎట్లుంది టేస్ట్?
ఆహా, ఇది పులిహోర.
పులిహోరలో పచ్చడా ఎలా ఉంది చెప్పు, టేస్ట్ ఎట్లుంది చెప్పు. అదనమాట సంగతి.
బాగుంది.
బాగుంది ఇది కూడా. అంటే మా అమ్మాయి వెరైటీగా అంటే దీంట్లో ఏది కలుపుకుని తింటే బాగుంటుందా అని చెప్పి టేస్ట్ చేస్తూ మీతో చెప్తుంది. మీరు కూడా వీలైనంతవరకు సింపుల్గా ఇలా చక్కగా వండుకొని తినడానికైతే ట్రై చేయండి. నేను ఈరోజు వడియాలు కానీ ఫ్రై అలాంటివి ఏం చేయదలుచుకోలేదు, మేము ఇలా తిందామని డిసైడ్ అయిపోయాం అనమాట. హ్యాపీగా ఇంకేం కావాలి చెప్పండి. కొంచెం పులిహోర పెట్టుకుని తినేసి, కొంచెం పచ్చడి వేసుకున్న తర్వాత కొంచెం పప్పుచారు వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదనమాట. ఆ తర్వాత కొంచెం పెరుగన్నం వేసుకొని ఇది స్వీటు.
సగ్గుబియ్యం పాయసం ఈరోజు.
ఇంకేం కావాలి చెప్పండి. ఇంకా ఇంతకన్నా రుచి ఎక్కడన్నా దొరుకుతుందా? ఏ హోటల్లో అయినా ఎన్ని వందలు పెట్టినా మన కడుపు అయితే నిండదు. నాకైతే నా వరకైతే అదేనండి. ఎందుకో హోటల్కి వెళ్ళినా నేను పెద్దగా తినలేను, ఎందుకో తెలియదు. మా ఇంట్లో పచ్చడి వేసుకుందన్నా నేను హ్యాపీగా కడుపు నిండా తింటానన్నమాట. ఎప్పటి నుంచో అదే అలవాటు. ఇప్పుడు కూడా ఇలా వీలైనంత వరకు మనం ఇంట్లో చేసుకోగలిగితే హాయిగా చక్కగా ఈ భోజనమే నలుగురికి పెట్టుకోవచ్చు. అంత రుచికరంగా హ్యాపీగా ఆనందంగా చేసుకొని తినొచ్చు. అదనమాట సంగతి. కడుపు నిండా తినొచ్చు. మెయిన్ ఏంటంటే కడుపు నిండా తినొచ్చు, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది మనకి. అదనమాట సంగతి. ఇంకొంచెం పెట్టుకోదల్లి అన్నం, అవన్నీ టేస్ట్ చేసి చెప్పాలి నాకు, పెరుగు అవన్నీ.
ఓకే.
ఇదిగో ఈ ఫ్యాన్ గురించి అనమాట జయలక్ష్మి వ్లాగ్స్లో కూడా పెట్టాము, ఉపయోగకరంగా ఉంటుంది. మీకు ఎవరికన్నా ఆడవాళ్ళకి అవసరం పడిద్ది అనుకుంటే చూడండి. ఆ లింక్ తీసుకొచ్చి ఈ వీడియో కింద పెడతాను తప్పకుండా, వీలైతే చూడండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు, తెచ్చుకోవచ్చు. 500 మాత్రమే, ఆన్లైన్లో ఎక్కువ రేట్ అట. మాకు ఎక్కడో నేను బయటికి వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. పెరుగు, ఇప్పుడు పెరుగు అలా కొంచెం తిన్నా తృప్తిగా హాయిగా తినొచ్చు. మన ఇంటి భోజనం హ్యాపీగా.
పెరుగు కంపల్సరీ వేసుకోవాలి.
మన ఈరోజు లంచ్లోకి అనమాట ఇది ఇలా ఉంటుంది.
చాలు చాలు చాలు.
చూసారా గడ్డ పెరుగు ఎంత బాగుంటుందో. నాకైతే ఇలా చూస్తుంటేనే మీకేమనిపిస్తుంది, తినాలనిపిస్తుంది కదా. అదనమాట సంగతి. జున్నులా ఉంది గడ్డ పెరుగు, నా భలే ఇష్టం. అదనమాట సంగతి. అది ప్రశాంతంగా హ్యాపీగా ఒక్క ముద్ద తిన్నా చాలు, ఏం కాదు. ఇప్పుడే వండాం కాబట్టి ఇప్పుడు ఎంత కరెక్ట్గా ఒకటింటికి అయిపోయి, ఒకటింటికి అయితే వంట అయిపోయింది. ఇప్పుడు 1:30 వస్తుంది టైము, మీకు చూపిస్తాను ఉండండి.
చూసారా, ఇదనమాట టైము 1:30 అవుతుంది. ఇప్పుడే ఒకటింటికి
అయిపోయిన వంటే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇదిగో టీవీలో వీడియో మందే రన్ అవుతుంది, జయలక్ష్మి వ్లాగ్స్లో అప్లోడ్ చేశాను కదా, అదే చూస్తూ కూర్చున్నాం అనమాట. ఈలోపు వంట అయిపోయింది. హ్యాపీగా తింటూ మాట్లాడుకుంటూ మీతో, మీరైతే ఏం వండుకున్నారో మాకు తెలియదు కాబట్టి మేమేం వండుకున్నాం మీకు చూపిస్తూ ఇలా సింపుల్గా మన ఇంట్లో పిల్లలు సెలవుల్లో ఇంట్లో ఉంటారు కాబట్టి ఇదిగో జీడిపప్పు వేసి చక్కగా పులిహోర అయితే కలిపేసాము. ఇది సాయంత్రం మన బిల్డింగ్ పైకి వెళ్తాం కదా, మన లిటిల్ గార్డెన్లోకి పైకి, అప్పుడైతే చక్కగా గిన్నెల్లో వేసుకొని హ్యాపీగా ఇది ఇలాంటి గిన్నెల్లో వేసేసుకొని స్పూన్ తీసుకొని ఇదొకటి తీసుకొని వెళ్ళి ఎంజాయ్ చేస్తూ తినేస్తామండి. అది మన ఇంటి ఫుడ్ కాబట్టి భలే ఆనందంగా ఉంటుంది. అలా చేయగలిగితే బాగుంటుందన్నమాట. వీలైనంత వరకు ఎక్కువగా నేను ఇంట్లోనే చేయటానికి ట్రై చేస్తాము, తింటాం కూడా. అది కొంచెం మాత్రమే, కొంచెమైనా సరే మన ఇంట్లోది మనకి భలే ఉంటుందన్నమాట. ఇప్పుడు మా పాప ఇదిగో స్వీట్ దగ్గరికి వచ్చేసింది. మొత్తం అయిపోయింది కదా ఫుడ్, లంచ్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా స్వీట్ తినేస్తే హ్యాపీగా ఫుడ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట తినడం. అదనమాట సంగతి. సింపుల్గా ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక కమెంట్ పెట్టండి. మా ఫుడ్ ఈరోజు ఏంటి అనుకోవద్దు, సూపర్ కదా, చాలా బాగా. ఇంకేం కావాలి ఇంతకన్నా? చక్కగా ఇలాంటి గిన్నెల్లో హ్యాపీగా తినేస్తాం చిన్న చిన్నగా. అదే చెప్పాను కదా, కొంచెం కొంచెంగా ఆనందంగా,
ఏది వెగిటిగా ఉండదు.
ఏది వెగటేసినట్టు ఉండకూడదు, హ్యాపీగా అయితే తినేసేయాలి మనం. అదనమాట సంగతి. చూసారు కదా, అది ఎలా ఉంది తల్లి టేస్ట్? అది బాగుందా?
బాగుంది మమ్మీ, బాగుంది.
సింపుల్గా, అట్టహాసంగా అంటారు కదా, అలా కాకుండా అన్ని సింపుల్గా టేస్టీగా ఎలా వండుకోవాలి అనేది హ్యాపీ,
ఎవరైనా ఇంటికి లంచ్కి వచ్చినా త్వరగా అయిపోతాయి.
త్వరగా అయిపోతే హ్యాపీగా అయిపోతాయి. ఇంకేం కావాలి చెప్పండి? ఒక ఫ్రై ఉందంటే సరిపోతుంది అనమాట మనకి. ఇంకేం కావాలి ఇంతకన్నా కదా? ఒక పచ్చడి, ఒక ఫ్రై, ఇవన్నీ ఆరోగ్యకరమైంది. పుదీనా నాకు చాలా ఇష్టం, కరివేపాకు హెయిర్కి మంచిది, హెల్త్కి కూడా మంచిది. అలాగే కొత్తిమీర చాలా చాలా హెయిర్కి కొత్తిమీర కూడా మంచిది తెలుసండి మీకు. అదనమాట సంగతి. ఇంకా రేపొద్దుటికి ఏంటంటే టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఆ బాక్స్లో ఏంటా అని చూస్తున్నాను ఇప్పుడు నేను. ఇదిగో బాక్స్లో ఏంటి అని మా పాపను అడిగితే ఇప్పుడు ఇడ్లీకి పిండి, ఇడ్లీ రవ్వ కూడా కలిపెట్టేసావా?
ఇడ్లీ ఉప్పు ఒక్కటేలే మమ్మీ, ఉప్పు ఒక్కటేలే
ఇడ్లీ రవ్వ కూడా ఉప్పు ఒకటి వేయలేదు, కాసేపు ఉంటే వేయొచ్చులే, ఏం కాదులే, ఏం కాదు. ఇప్పుడు కొంతసేపు బయట పెట్టుకోవాలి కాబట్టి సాయంత్రం 4 గంటలకల్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది, పిండి రుబ్బేసి పెట్టేసుకున్నాం. ఇది ఈరోజు మన వంటలు కదా, కమామిషు, అలాగే ఇంకేంటి కమామిషు అంటారు.
కదా.
మా అమ్మాయికి కొత్త కొత్తగా ఉంటాయి తెలుగులో పదాలు, మేము చిన్నప్పుడు వాడే అన్నమాట.
అంటే
అది దాని మీనింగ్ అంటే ఇదన్నమాట సంగతి అంటాను కదా నేను, ఊత పదం లాగా అదేనన్నమాట ఇది.
దాని మీనింగ్ ఏంటి ఎప్పుడు వినలేదు నేను. ఓకే ఓకే.
ఇదన్నమాట సంగతి. ఈరోజు మన వంటలు చక్కగా హ్యాపీగా మీరైతే ఏం చేసుకున్నారు? మేమైతే ఇవి చేసుకున్నాము. చాలా అబ్బా, ఇంకేం కావాలి ఇంతకన్నా కదా. హ్యాపీగా ఫుల్ లంచ్ అయితే తినేస్తాను ఇప్పుడు నేను కూడా. నాకు చూస్తూ మీతో మాట్లాడుతుంటే నోరూరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ బుజ్జమ్మ తినేస్తుంది, నాకు కూడా ఆకలేస్తుందండి చెప్పాలంటే.
పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మా మమ్మీ.
కరెక్ట్, నేను పొద్దున్న తోటలోకి వెళ్ళాను, ఇది కూడా తినలేదనమాట. ఇప్పుడు దీంతో పాటు లంచ్తో పాటు అది కూడా తినేస్తాను, ఓకేనా? అందుకనే ఆకలేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ స్మెల్ చూస్తుంటే అసలు ఆగలేకపోతున్నాము, అంత బాగుంటుంది. సింపుల్గా, హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా చాలా విషయాలతో నేను ఇప్పుడు లంచ్ అయితే చేసేస్తాను. మరి మీరు కూడా చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం కదా. ఉంటాను మరి, నేను మీ బుజ్జమ్మ. Thank you అందరికీ వీడియో చూసినందుకు లాస్ట్ వరకు వచ్చి. ఇంకోటి ఏంటంటే జయలక్ష్మి బ్లాగ్స్లోది దీంట్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫుడ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వీడియో మొత్తం చూసిన తర్వాత ఫుడ్డే కాదు, మన ఛానల్లో చాలా రకాలు ఉంటాయి. అంటే గుడి, మళ్ళీ మన గార్డెను, ఇంకా వంటలు, ఇంకా చాలా చాలా అలా ఉంటాయి. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది అనమాట. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చితే తప్పకుండా. ఓకేనా? నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ, ఉంటాను. నాకు ఆకలేస్తుంది, తింటాను. అలాగే మీరైతే తినకపోతే తినండి. వీడియో చూసిన తర్వాత నోరూరే వాళ్ళైతే నాకైతే నచ్చుతుంది అనమాట. ఇవన్నీ ఎవరి వంటలు వాళ్ళకి ఇష్టం కాబట్టి మా టేస్ట్ అంటే ఇవి గుంటూరు టేస్ట్ అండి. గుంటూరు వాళ్ళ వంటలు బాగుంటాయి కదా అంటారు, అదనమాట సంగతి. నాకు ఈ ఇలా పల్చగా పప్పుచారు ఇవన్నీ ఉంటే చాలా ఇష్టం. అంటే చాలామంది చిక్కగా చేస్తారు కదా, మేమైతే ఇలా చేస్తాము. ఎండాకాలం కాబట్టి అలా లిక్విడ్లానే ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టంగా బాగుంటుంది, ఇష్టపడతారు అనమాట. అది సంగతి. ఈ పచ్చడి చూస్తుంటే నోరూరిపోతుంది నాకు, చాలా ఇష్టం అండి పచ్చళ్ళు అంటే నాకు. గుంటూరు కదా గుర్తొస్తుంది, అలాంటిది అనమాట ఇది. ఉంటాను నేను మీ బుజ్జమ్మ. Thank you అందరికీ, బాయ్ బాయ్, సీ you. నేను భోజనం చేయాలి, ఆకలేస్తుంది.